హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Explore with Chandra. Friends, ఈరోజు మనం చూడబోయే వీడియోలో త్రికుటేశ్వర దేవాలయము. ఈ దేవాలయం కరీంనగర్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయము నగునూరు నగునూరు కరీంనగర్ బస్టాండ్ నుండి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ దూరంలో ఉంది. పూర్వము ఎనిమిదవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించిన ఈ నగునూరు కోటలో కోట లేదు కానీ ఇక్కడ సుమారుగా నాలుగు వందల గుళ్ళు గుడి గో గోపురాలు ఇక్కడ నిర్మించారట. కాలక్రమేణా ఇప్పుడు ఒక మూడు గుళ్ళే ఉన్నాయి. ఈ ఊర్లో ఎక్కడ తవ్వినా కూడా తవ్వినా కూడా శిల్పాలు బయటపడుతున్నాయంట ఫ్రెండ్స్. ఈ ఊర్లో అన్ని టెంపుల్ ఉండేవంట. కాలక్రమేణా చాలా టెంపుల్ శిథిలావస్థలో ఉన్నాయి. ఆల్రెడీ ఈ దేవాలయం కూడా శిథిలావస్థలో ఉంది. ఈ దేవాలయంలో బ్రహ్మసూత్రం కలిగిన మూడు శివలింగాలు, చాలా పవర్ఫుల్ శివలింగాలు ఈ ఆలయంలో ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడ్డారు కాకతీయులు. ఇక్కడ మనం చూస్తే కనుక కాకతీయుల శిలాశాసనాలు కూడా ఉన్నాయి, గమనించవచ్చు మనము. ఈ దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది లోపల. ఈ దేవాలయంలో త్రికుటేశ్వర దేవాలయం మళ్ళీ పునర్నిర్మిస్తున్నారు. అది మీద వాటి మీద గోడ మీద నెంబర్స్ చేసేసి పిల్లర్ల మీద స్తంభాల మీద అవన్నీ నెంబర్స్ చేశారు. అవన్నీ మనం చూడవచ్చు. ఈ దేవాలయం మొత్తం మళ్ళా సేమ్ యాజ్ it ఈస్గా పురావస్తు శాఖ వారు మళ్ళీ కట్టిస్తున్నారు. ఈ నెంబర్స్ అన్నీ ఊడివికిచ్చేసి ఈ ఈ దేవాలయం మొత్తం శిథిలావస్థలో ఉంది ఫ్రెండ్స్. అంతా మొత్తం అంతా లూజ్ అయిపోయి రంధ్రాలు కన్నాలు పడ్డాయి. కానీ వరంగల్లో కాకతీయులు పరిపాలించిన ప్రదేశంలో చూడవచ్చు. ఈ దేవాలయం కూడా సేమ్ రామప్ప దేవాలయం వలె పోలి ఉంటుంది ఈ దేవాలయం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాకతీయుల శిలాశాసనం కూడా ఉంది. ఇక్కడ ఈ స్తంభం కింద గమనించవచ్చు మీరు. కాకతీయులు ఈ ఊరి గ్రామంలో ఒక తెలంగాణ హంపి అని కూడా చెప్పవచ్చు ఈ నగునూరు గ్రామాన్ని. ఎందుకంటే అన్ని గుడి గోపురాలు ఉన్నాయి. తెలంగాణలోని కరీంనగర్ జిల్లా నగునూరు కాకతీయ సామ్రాజ్య శిల్ప కళావైభవానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ గ్రామంలో సుమారుగా నాలుగు వందలు నాలుగు వందలకు పైగా ఆలయాలు కనిపిస్తుంటాయి ఈ ఊరిలో. ప్రభుత్వం చొరవ తీసుకుంటే మరో హంపిలా మార్చే అవకాశాలు ఉన్నాయని మనకు తెలుస్తుంది. ఈ దేవాలయం మొత్తం ఎర్ర ఎర్రరాయితో నిర్మించబడ్డారు కాకతీయులు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఆ దేవాలయం ముందరండే పైకప్పు. ఇది స్టార్టింగ్లోది. ఇక్కడ కూలింటి ఇక్కడ కింద పెట్టేశారు. లోపల శివలింగాలు చాలా పెద్దవి ఉంటాయి ఫ్రెండ్స్. మూడు శివలింగాలు ఉంటాయి. మూడు గర్భగుడిలో మూడు శివలింగాలు ప్రతిష్ఠించబడ్డారు కాకతీయులు. ఈ దేవాలయం చూస్తే కనుక చాలా అద్భుతం అని చెప్పాలి.
రామప్ప దేవాలయం ఎలా ఉందో ఈ దేవాలయం కూడా అంత అద్భుతంగా నిర్మించారు కాకతీయులు. ఈ ఊరిలో శత్రులు దుర్ద్వేషంగా ఇక్కడికి కాకతీయులు ఇక్కడ పరిపాలించేవారంట. ఈ ఊరిలో సాధారణంగా ఏ గ్రామంలోనైనా అయినా ఒకటో రెండో ఆలయాలు ఉంటాయి. కొన్ని చోట్లయితే పది ఆలయాల వరకు ఉండవచ్చు. కానీ ఈ గ్రామంలో మాత్రం ఒకటి కాదు, వంద కాదు, ఏకంగా నాలుగు వందలకు పైగా ఆలయాలు ఉన్నాయట. భూమిపైనే కాదు, నేల కింద ఎన్నో ఆలయాలు ఉన్నాయని తెలిసింది. ఒక్క నంది విగ్రహాలే వందకి పైగా బయటపడ్డాయంట. అర్థం చేసుకోవచ్చు, ఈ ఊర్లో ఒక హంపి అని అని చెప్పవచ్చు. ఇక్కడ శిల్ప కళా వైభవం ఎలా సాగిందో కరీంనగర్ జిల్లా కేంద్రానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ నగునూరు. కానీ గూగుల్లో తొమ్మిది కిలోమీటర్లు చూపిస్తుంది, కానీ మేము ఆటోలో వస్తే పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ దూరం చూపించింది మాకు ఈ గుడికి. ఇక్కడ రామప్ప టెంపుల్లో ఎలా శిల్ప వైభవంగా మలిచారో ఈ దేవాలయం కూడా కాకతీయులు చాలా అద్భుతంగా శిల్పాలు శిల్పాలు చేయించారు ఫ్రెండ్స్. కాకతీయులు చాలా బాగా నిర్మించారు దేవాలయం. శిల్ప కళా నైపుణ్యాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. దానిపై నగీష, ఆ డిజైన్, పూలమాలలు. ఈ ఈ ఊరిని మొదట నన్నూరుగా, తర్వాత కాలంలో నగునూరుగా పిలు పిలుస్తున్నారు. అప్పుడు నగునూరుగా పిలువబడుతుంది ఈ ఊరు. ఎత్తైన కొండలు ఈ ప్రాంతాన్ని కాకతీయులు పరిపాలించారని, కొండల మాటు నుంచి శత్రువులు జాడ పసిగట్టేవారని చరిత్రకారులు చెబుతున్నారు. కాకతీయులు శివభక్తులు కూడా కావడంతో ఒకే ఆలయంలో మూడు శివలింగాలు ప్రతిష్ఠి ప్రతిష్ఠించారు. ఆ లింగాలకు ఎదురుగా నంది ప్రతిష్టాపన జరిగాయని చెబుతారు. కానీ నందీశ్వరులు అయితే లేరు. దక్షిణాదిలో ఎర్రబండతో తయారు చేసిన ఆలయాలు ఇక్కడ మాత్రమే ఉండటం విశేషంగా చెబుతుంటారు. మూడు శివలింగాలు ఒకే చోట ప్రతిష్ఠించిన ఈ ఆలయం పేరు త్రికూట ఆలయం అని అంటారు. ఈ పురాతన ఆలయం శిథిలావస్థలోకి చేరుకుంది. అయినా సరే ఇక్కడి ధ్వజస్తంభాలు, ఇతర రాళ్ళు చెక్కు చెదరకుండా పోవడం గమనించాల్సిన విషయం. ఈ గ్రామంలో ఇంటి ఇంటి నిర్మాణాల కోసం తవ్వకాలు చేస్తే ఏదో ఒక పురాతన ఆలయం ఆనవాలు లభించాయని గ్రామస్తులు చెబుతుంటారు. ఇటీవల ఒక ఇంటి నిర్మాణం కోసం తవ్వుతుండగా పురాతన నంది విగ్రహం బయటపడింది. ఇదొకటే కాదు, ఇలాంటి ఎన్నో పురాతన వస్తువులు ఈ ఊరిలో తరచుగా దర్శనమిస్తూ ఉంటాయి. అది ఫ్రెండ్స్, ఈ ఆలయం మనం లోపలికి వెళ్ళి చూద్దాం మొత్తం అంతా. ఇక్కడ ఒక ధ్వజస్తంభం కాడ ఇక్కడ నెంబర్ వేసారు చూసి ఆర్ఎంపి. ఈ మండపం వన్ ఈ స్తంభాల పైన నెంబర్ చేసిన తర్వాత ఈ ఆలయాన్ని మొత్తం ఊడితీసేసి సేమ్ ఎలాగా ఉందో ఆలయం మళ్ళీ సేమ్ అలాగే పునర్నిర్మిస్తారంట ఈ ఆలయాన్ని ఇక్కడే.
ఆల్రెడీ మన వీడియోలో త్రికూటాలయం మనం సేమ్ ఇలాగే ఇలాంటి గుడి ఇంకోటి ఆ పక్కన ఉండే, అది తీసుకుపోయి ఊరు బయట చాలా అద్భుతంగా నిర్మించారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో చూశారు కదా త్రికూటాలయముని. ఇది రెండో సిరీస్ ఆలయము. ఇంకొక ఆలయం కూడా ఉంది, ఇంకొక ఆలయం కూడా ఉంది, అవన్నీ చూద్దాము. ఈ వీడియో మీరు చివరిదాకా చూడండి. ఈ లోపల బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఈ బ్రహ్మసూత్ర లింగాన్ని, శివలింగాన్ని దర్శిస్తే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చాలా పవర్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలకు, మామూలుగా ఉండదు. ఈ ఇలాంటి శివలింగాలను మనం దర్శిస్తే కోరిన కోరికలు తీర్చే శివయ్యగా మనకు భక్తులకు ద అభయం ఇస్తాడు ఫ్రెండ్స్. మనకు నాకు బాగా నమ్మకం, గట్టి నమ్మకం, ఎందుకంటే నాకు మంచి జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇలాంటి శివలింగాలు మేము ఆల్రెడీ బ్రహ్మసూత్ర శివలింగాలు ఆల్రెడీ రెండు మూడు తీసాం ఫ్రెండ్స్, మేము మన ఛానల్లో చూడవచ్చు. ఈ త్రికూటాలయంలో పానవటం చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఇట్లా వీడియో మీరు కంటిన్యూగా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి శివలింగాలు ఇంకా రెండు ఉన్నాయి ఈ ఆలయంలో. ఒక ఒక అంతరాలయం తర్వాత రెండో రెండో రూమ్లో ఈ గర్భగుడిలో ఉంటుంది ఇట్లా శివలింగం. ప్రతి ఆలయంలో ఒక అంతరాలయం, లోపల గర్భగుడి, రెండు రూమ్లు ఉంటాయి ఫ్రెండ్స్. రెండో రూమ్లో శివలింగం ప్రతిష్ఠించారు. ఏమన్నా అక్కడ ఏమన్నా నందీశ్వరులు ఉండేవారేమో, ప్రస్తుతానికైతే లేరు. ముందర ఆలయం ఎదురుగా పైన ఆలయ పైకప్పు, ఇది గర్భగుడిలోని పైకప్పు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా మలిచారో. అక్కడక్కడ బొక్కలు కనిపి కనిపిస్తున్నాయి కదా, అందుకని పురావస్తు శాఖ వారు ఈ ఆలయానికి ప్రతి గోడకు ప్రతి రాయికి ఒక నెంబర్ చేశారు పిల్లర్ల మీద. అంటే మళ్ళా ఈజీగా తెలవ తెలవడం కోసం నెంబర్స్ చేశారు. ఈ ఆలయాన్ని తీసేసి ఊడు వీకేసిన తర్వాత మళ్ళీ పునర్మిస్తారంట ఈ ఆలయాన్ని ఇక్కడే. ఇది రెండో శివలింగం చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో. ఇది మధ్యలో ఉండే శివలింగము, ఆలయం ఎదురుగా ఉన్న శివలింగం ఇది. ఇంకొక శివలింగం కూడా ఉంది ఫ్రెండ్స్. శివలింగం పానవట్టం చాలా పెద్దగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో శివలింగం. చూడండి ఎంత బాగా అద్భుతంగా, ఎంత విశాలంగా కాకతీయులు నిర్మించారు ఆ కాలంలో. అలాగే రామప్ప దేవాలయంలో పాలంపేట దగ్గర ఎలా ఉందో ఈ ఆలయం కూడా సేమ్ అలాగే ఉంది. కాకతీయులు ఇక్కడ ఈ ఈ కరీంనగర్లో పరిపాలన బాగా చేశారు ఫ్రెండ్స్. వరంగల్ కూడా బాగా పరిపాలించారు. ఇక్కడ ఈ ఈ ఏరియాలో కూడా చాలా పరిపాలించారంట ఈ ఊర్లో.
ఈ ఆలయంలో అందుకే ఈ గ్రామంలో ఎక్కడ తవ్వినా ఇలాంటి పురాతన ఆనవాళ్ళు వెలుగులోకి వస్తున్నట్టు గ్రామస్తులు భావిస్తున్నారు. కొన్నాళ్ళ క్రితం ఇక్కడ నంది విగ్రహం కూడా దొరికిందంట ఈ ఆలయం పక్కన తవ్వితే. అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరిదాకా చూస్తే బాగానే ఉంటుంది. ఈ ఆలయం తర్వాత ఇంకో ఆలయం ఉంది, ఇంకొక ఆలయం కూడా ఉంది. అవన్నీ చూసేద్దాం మన ఊర్లో అన్నీ మొత్తం. ఈ వీడియో మీరు కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మన ఆలయంలోకి రైట్ సైడ్లో ఇంకొక శివలింగము. ఇట్లా మూడు శివలింగాలు ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు కాకతీయ మహారాజులు. ఇలాంటివి మనకి ఎన్నో మనం చూడవచ్చు ఈ ఆలయంలో, గమనించవచ్చు. ఇలాంటి పురాతనమైన ఆలయాలు మనకు చాలా రేర్గా తక్కువ చూస్తుంటాము. చూడండి, దాని మీద ఉన్న డిజైన్స్ ఎంత బాగా మలిచారు చూడండి ఫ్రెండ్స్ ఈ ఆలయంలో గర్భగుడి పైన. ఇవన్నీ మీరు చూస్తే కనుక ఎంతో అద్భుతం అని చెప్పాలి. ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది, శిథిలావస్థలో ఉన్న పైకప్పులు కొద్దిగా
రంధ్రాలు గ్యాపులు వచ్చాయి ఫ్రెండ్స్.
అందుకని ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మిస్తున్నారంట ఇక్కడే. ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఆలయానికి ప్రతి గోడకు ప్రతి రాయికి నెంబర్ చేశారు పిల్లల మీద. అది ఫ్రెండ్స్, ఇంత ఇలాంటి అద్భుత ఇలాంటి అద్భుతమైన ఆలయాలను చాలా తక్కువ చూస్తుంటాం మనం. ఇక్కడ ఈ నగునూరులో చాలా అద్భుతం అని చెప్పాలి. అక్కడ హంపి ఎలా ఉందో తెలంగాణ హంపి అని కూడా చెప్పవచ్చు ఈ ఈ ఊరిని మనం. అంత అద్భుతంగా ఉంది ఈ ఊరిలో.
అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కంటిన్యూ చూడండి. ఎనిమిదవ శతాబ్దం నుండి పదమూడవ శతాబ్దం వరకు వేములవాడ చాళుక్యులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయ పాలనలో నగునూరు రాజకీయ ఆధ్యాత్మి ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రముఖ రాజధానిగా వెలుగొందింది. ఈ గ్రామంలో ఉన్న ప్రాచీన కోట నగునూరు కోటగా అంటారు. అవన్నీ ఇప్పుడు అన్ని కోటలు లేవు ఫ్రెండ్స్. ఇప్పుడంతా ఇక్కడ ఓన్లీ ఒక నాలుగైదు గుళ్ళు మటుకే మనకు ఇక్కడ కనబడతాయి ఈ ఊర్లో. ఈ ఆలయం తర్వాత దీని పక్కనే ఇంకొక ఆలయం ఉంది, అటుపక్క కూడా ఇంకొక ఆలయం ఉంది. ఆ ఆలయం కూడా చూసి చూసేద్దాము. చాళుక్యుల కాలం నాటి త్రికూట ఆలయం ఇక్కడ ఉన్నదని చాలామందికి తెలియదు. ఆలయ ముఖద్వారం ఉత్తరాన ఉంటే మూడు ఆలయాలు మిగిలిన మూడు వైపులకు అభిముఖంగా ఉన్నవి. నగునూరు సబ్బినాడు సీమలో ప్రధాన పట్టణంగా ఉండేది. కాకతీయులకు కాక కాకతీయులకు ముందు ఈ ప్రాంతాన్ని స్థానిక నాయకులు పాలించారు. పదహేడు పద పదకొండు వందల డెబ్బై సంవత్సరంలో కాకతీయ రుద్రుడు వారిని అంతమొంచి అంతమొందించి తన మంత్రి అయిన గంగరాజును పాలకునిగా నిర్మించాడు. ఇక్కడి నేటికి రామప్ప గుడి శిల్పంతో సాటి అయిన శిల్పకళా సౌందర్యం వివరించే దేవాలయం ఈ ఆలయము. చిత్ర విచిత్ర కళా నైపుణ్యాల గల స్తంభాలు ఉన్నాయి ఈ ఆలయంలో. జైనమత ఛాయలు కూడా ఈ ఆలయంలో కనిపిస్తాయి మనకు. కాకతీయ రుద్రుని పాలనలో గంగాధరుడు నిర్మించిన త్రికూట ఆలయం అటువంటిదే ఈ ఆలయం కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన కళా శిల్పాలు, నటరాజ భంగిమలతో ఉన్న శిల్పాలు అన్నీ గమనించవచ్చు ఈ ఆలయంలో. మనము మనం ఆల్రెడీ ఇలాంటి ఆలయాలు చాలా తీసాము. చీకటి గుడి తీసాం కదా ఫ్రెండ్స్, మన ఆలయం మన వీడియోలో చూడవచ్చు మీరు. ఆ చీకటి గుడి నుండి ఈ ఆలయానికి ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ నగునూరుకు. కాకతీయులు ఇక్కడ ఈ ఊర్లో ఎన్నో ఆలయాలు నిర్మించారట. చాలా ఆలయాలు శిథిల వ్యవస్థలో ఉన్నాయి. ఈ ఆలయం మాత్రం సూపర్గా ఉంది. మన ఛానల్లో త్రికూటాలయం సిరీస్ వన్, ఇది త్రికూటాలయం సిరీస్ టూ, ఇలా సిరీస్ త్రీ కూడా వస్తుంది. ఈ ఆలయం పక్కనే ఉంది. ఆలయంలో అయితే శివలింగాలు లేవు. ఈ ఆలయంలో మాత్రం శివలింగాలు, మూడు శివలింగాలు మీరు చూశారు కదా. ఈ ఆలయం బయట ఉన్న శిథిల వ్యవస్థలో ఉన్న శివలింగాలు అవన్నీ మీరు చూడవచ్చు. అదే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మీరు చివరిదాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నగునూరు నగునూరులోని ఈ త్రికూటాలయం మొత్తం ఈ ఆలయం గురించి తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని ఎన్నో తీస్తాము. మన ఛానల్ చాలా వెనుకబడింది ఫ్రెండ్స్, చాలా మంది సబ్స్క్రైబ్ చేస్తే చేస్తలేరు. మన ఛానల్ చూసిన వారు కంపల్సరీగా ఇట్లా గంట కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అది ఫ్రెండ్స్, thank you friends.
अन्यथा शरणं नास्ति त्वमेव శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష హరే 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 హరే. గోవింద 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 గోవింద.
నమో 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 శ్రీనారాయణ నమో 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 గోవింద హరి నమో నమో.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
నందనం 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 నందనం.
ఆ ఆ ఆ.
నమో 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 శ్రీనారాయణ నమో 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 గోవింద హరి నమో నమో. గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.
గోవింద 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 గోవింద.
అదిగో అల్లదిగో.
అదిగో అల్లదిగో శ్రీహరివాసము, శ్రీహరివాసము.